వన్ లెవెన్ డీజీ రెండవ భాగం. వలలో అల్లబడిన అంకెలను చూస్తుంటే అది ఉగ్రవాదులు తమ అరాచకాలను సల్పడానికి ఉపయోగించే కోడ్ భాష అని రుద్రకు బలంగా అనిపిస్తోంది. ఆ కోడ్ భాషను ఛేదించి దేశంలో ఎటువంటి అరాచకాలు జరగకుండా నిరోధించడం తన తక్షణ కర్తవ్యమని రుద్రతేజకు అర్థమైంది. అతడు తన బెటాలియన్ సైనికులతో కలిసి చర్చలు సాగించసాగాడు. అది ద్వారకలోని ప్రసిద్ధ శ్రీకృష్ణ ఆలయం. ద్వాపరయుగాంతంలో కృష్ణుడి నిర్యాణానంతరం ద్వారక సముద్రగర్భంలో మునిగిపోయాక గోమతి నదీ తీరంలో దాదాపు డెబ్బై తొమ్మిది మీటర్ల ఎత్తులో శ్రీకృష్ణాలయం నిర్మించారు. గోమతి ఘాట్ అనేక ఆలయాల నిర్మాణాలతో భక్తులతో సదా అలరారుతూ ఉంటుంది. ప్రధాన ఆలయం వెలుపలి ద్వారం నుండి యాభై ఆరు మెట్ల దిగువన గోమతి నది ప్రవహిస్తూ ఉంటుంది. ద్వారకలో జన్మాష్టమికి రెండు రోజుల ముందే వైభవంగా వేడుకలు ఆరంభమయ్యాయి. అందుకు సూచనగా ఆలయాల్లోనూ గోమతి నది తీరాల్లో సందడి నెలకొని ఉంది. కానీ ఆ రోజు సాయంత్రం గడిచేసరికి సందడంతా సద్దుమణిగిపోయింది. కానీ ప్రధాన ఆలయంలో యథావిధిగా పూజలు హారతులు జరుగుతూనే ఉన్నాయి. సమయం అర్ధరాత్రి దాటింది. ఆ సమయంలో మసక వెలుతురు మాత్రమే ఆ ప్రదేశాలను ఆవరించుకుని ఉంది. అప్పుడు గోమతి తీరంలో ఒక తెప్ప వచ్చి ఆగింది. ఆ తెప్ప నుండి ముగ్గురు ఆగంతకులు తమ వద్ద ఉన్న వస్తువులను తీసుకుని అక్కడున్న యాభై ఆరు మెట్ల వద్దకు వచ్చారు. ఏమాత్రం అలికిడి లేకుండా అడుగులు అడుగు వేసుకుంటూ మెట్లనెక్కుతున్నారు. ఆ సమయంలో అక్కడ కానీ ఆ చుట్టుపక్కల కానీ జనసంచారం ఏమాత్రం లేదు. కానీ గుడి అంతర్భాగంలో పూజలు జరుగుతున్నాయి. అందుకు సూచనగా హారతులు గంటలు వినిపిస్తున్నాయి. అది విన్న ఆ ముగ్గురి ముఖాలపై క్రూరమైన నవ్వు ప్రత్యక్షమైంది. ఆఖరి మెట్టుపై అడుగుపెట్టిన ఆ ముగ్గురు మసక వెలుతురులో తమను ఎవరైనా గమనిస్తురా అని చుట్టూ పరికించారు. వారిని వెంబడిస్తూ వచ్చిన రెండు కళ్ళు మాత్రం చటుక్కున పక్కకు తప్పుకున్నాయి. ఆ విషయం తెలియని ఆ ముగ్గురు ఎవరూ లేరని నిర్ధారించుకుని ముందుకు వెళ్ళడం మొదలుపెట్టారు. నెమ్మదిగా అడుగులు అడుగు వేస్తూ ఆలయపు ప్రధాన ద్వారం మెల్లిగా తెరిచి లోపలికి అడుగుపెట్టారు. గర్భగుడిలో గంటలు మోగుతూ ఉండగా అక్కడున్న మంటపంలో కొందరు భక్తులు భక్తి పారవశ్యంలో మునిగిపోయి హారతులు పాడుతున్నారు. అక్కడంతా మసక వెలుతురు మాత్రమే ఉంది. ఆ వెలుతురులో అక్కడున్న భక్తులందరిపై ఆ ముగ్గురు విచక్షణారహితంగా కాల్పులను ప్రారంభించారు. ఆ ముగ్గురు కరుడుగట్టిన తీవ్రవాదులు. వాళ్ళ చేతుల్లో ఉన్నవి ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు.
పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఔతమాత్ కలష్నికోవ్ రైఫిల్ను సోవియట్ యూనియన్కి చెందిన మిఖాయిల్ కలష్నికోవ్ రూపొందించడంతో ఈ తుపాకులకు ఏకే ఫార్టీ సెవెన్ అనే పేరు వచ్చింది. ఒకే ఒక్క నిమిషంలో ఆరు వందల బుల్లెట్లను కాల్చడం దీని ప్రత్యేకత. దీనికి అయ్యే వ్యయం చాలా తక్కువ. ఇంకా ఈ తుపాకులను తయారు చేయడం చాలా సులభం. కాబట్టి పలు దేశాల సాయుధ బలగాలతో పాటు ఉగ్రవాదులు, తీవ్రవాదులు వీటిని విరివిగా వాడుతున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పది కోట్లకు పైగా ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు వాడుకలో ఉన్నాయని అంచనా. ఉగ్రవాదులు, తీవ్రవాదులు వీటిని విరివిగా వాడుతూ ఉండడంతో తానొక భయంకరమైన హత్యాయుధాన్ని తయారు చేశానని రెండు వేల పదమూడులో మరణించే ముందు తీవ్రమైన పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు మిఖాయిల్ కలష్నికోవ్. తుపాకుల మోతతో ఆ పరిసర ప్రాంతాలు దద్దరిల్లిపోయాయి. అక్కడున్న భక్తుల మీద కాల్పులు జరుపుతూ వాళ్ళందరూ గుడి లోపలికి వెళ్ళబోయారు. అంతలో ఆ ముగ్గురికి బయట నుండి హెచ్చరికతో కూడిన ఒక కేక వినిపించింది. అది తమ సహచరుడైన మరొక ఉగ్రవాదిది. తామందరూ ప్రమాదంలో చిక్కుకోమన్నామని వారికి అర్థమైపోయింది. వెంటనే గుడి నుండి బయటకు రాబోతూ వారిలో ఒకడు అక్కడున్న భక్తులను గమనించాడు. వారిలో ఎటువంటి ఉలుకు పలుకు లేదు. ఎలా ఉన్నవారు అలాగే నిలబడి ఉన్నారు. వారిని తోసి చూడగా వారందరూ మనుషులు కాదని, మనుషుల్లో కనిపించే బొమ్మలని అర్థమైంది. అదిరిపడ్డ వారు ముగ్గురు గుడిలోకి వెళ్ళి చూడగా అక్కడ రికార్డర్ ఉంది. ఆ రికార్డర్ నుండి ఆగకుండా గంటల మోతలు, హారతులు వినిపిస్తూనే ఉన్నాయి. ఏం జరిగిందో అర్థమైన వారు గుడి బయటకు రావాలని వేగంగా తలుపుల వద్దకు వచ్చారు. కానీ గుడి తలుపులను బయట నుండి ఎవరో గడియ పెట్టేశారు. అంతే, ఆ ముగ్గురు తమ మెడలో వేసుకున్న సైనైడ్ మింగి ప్రాణాలు వదిలారు. ఏం జరిగిందో ఊహిస్తూ లోపలున్న వారిని హెచ్చరించిన నాలుగో ఉగ్రవాది కోసం నిశితంగా పరిశీలిస్తూ మెట్లు దిగుతున్న కమాండర్ రుద్రతేజకు ఇంకేదో ప్రమాదం తన వెనుకే పొంచి ఉందని సిక్స్త్ సెన్స్ హెచ్చరించసాగింది. మెరుపు వేగంతో వెనక్కి తిరిగిన రుద్రతేజ తలను రాసుకుంటూ తూటాలు దూసుకొని పోయాయి. తేరుకున్న రుద్ర ఆ నాలుగో ఉగ్రవాదిపై ఒట్టి చేతులతో కలయబడ్డాడు. వాడి చేతుల్లో ఉన్న ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్ను నీటిలోకి విసిరేశాడు. వెంటనే సుడులు తిరుగుతున్న సుడిగుండం దాన్ని కలిపేసుకుంది.
హోరాహోరీగా పోరాడుతున్న రుద్రతేజ అదును చూసి తన దగ్గరున్న డాగర్తో ఉగ్రవాదిని గురిచూసి కొట్టాడు. పట్టుతప్పి ప్రాణాలు వదిలి నీటిలోకి పడిపోతున్న ఆ ఉగ్రవాది క్షణకాలం ఏమరపాటుగా ఉన్న రుద్రను సుడిగుండంలోకి తోసేసి నీటిలోకి జారిపోయాడు. ఆ సుడిగుండం రుద్రని తనలో కలిపేసుకుంది. రుద్రతేజ ఆనే ఆదేశానుసారం కొద్దిసేపటి తర్వాత అక్కడికి వచ్చిన బెటాలియన్ సైనికులు ఆ దృశ్యాన్ని చూసి నిశ్చేష్టులై అలాగే నిలబడిపోయారు. కమాండర్ రుద్రతేజ మరణించాడా? తర్వాత ఏం జరిగింది? వింటూనే ఉండండి. One eleven D G.